BRS working president మాజీ మంత్రి కేటీఆర్‌కు మరో అరుదైన గౌరవం దక్కింది. అమెరికా నుంచి ఆహ్వానం లభించింది. అమెరికాలోని ఇల్లినాయిలోని ఇవాన్స్టన్లో ఉన్న నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీలో ఏప్రిల్ 19వ తేదీన కెలాగ్ ఇండియా బిజినెస్ కాన్ఫరెన్స్ 2025 జరగనుంది. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించాలని కేటీఆర్‌కు కేఐబీసీ వైస్ ప్రెసిడెంట్ చెనాక్ష గోరంట్ల లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రసంగించాలని ఆహ్వానాలు అందగా కేటీఆర్ హాజరయ్యారు. తాజాగా ఇప్పుడు మరో కాన్ఫరెన్స్కి ముఖ్య అతిథిగా హాజరవ్వాలని ఆహ్వానించడం విశేషం. ఈ సందర్భంగా కేటీఆర్ మీద కేఐబీసీ వైస్ ప్రెసిడెంట్ గోరంట్ల ప్రశంసలు కురిపించారు. తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ 10 ఏళ్లలో రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో అగ్రగామిగా తీర్చిదిద్దిన తీరు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. T hub, T works, V hub వంటి వినూత్న ఆలోచనలతో తెలంగాణలో సరికొత్త స్టార్టప్ ఎకోసిస్టమ్ అభివృద్ధి చెందిందన్నారు. ఇది దేశంలోని ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా నిలిచిందని చెనాక్ష గోరంట్ల గుర్తు చేశారు. ప్రపంచ ఇన్నోవేషన్ హబ్గా హైదరాబాద్ ప్రత్యేక గుర్తింపు సాధించడంలో కేటీఆర్ కీలక పాత్ర పోషించారని గోరంట్ల వివరించారు. తెలంగాణ వేదికగా భారత్లో పెరిగిన ఈ స్టార్టప్ ఎకోసిస్టమ్ గురించే కాకుండా సాంకేతిక రంగంలో వస్తున్న ఈ విప్లవాత్మక మార్పుల గురించి మరింత తెలుసుకోవాలని అమెరికాలోని బిజినెస్ స్కూల్ విద్యార్థులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారని ఈ లేఖలో గోరంట్ల పేర్కొన్నారు. ప్రపంచ దిగ్గజ కంపెనీలు తెలంగాణకు వచ్చి పెట్టుబడులు పెట్టేలా వారిని కేటీఆర్ ఒప్పించి మెప్పించిన తీరు అందరికీ ఆదర్శమని గోరంట్ల పేర్కొన్నారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో యువతకు హైదరాబాద్ను ఉపాధి అవకాశాల గనిగా తీర్చిదిద్దడం అద్భుతమని అభివర్ణించారు. ఔత్సాహికులైన యువతీ యువకులు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు కేటీఆర్ వేసిన ప్రణాళికలు కూడా తెలంగాణలో గొప్ప ఫలితాలు సాధించాయని వివరించారు. పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించడం ద్వారా కేటీఆర్ గత 10 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కూడా బంగారు బాటలు వేశారని గోరంట్ల చెప్పుకొచ్చారు. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర స్వల్పకాలంలోనే కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి సాధించడానికి కేటీఆర్ తీసుకున్న అనేక నిర్ణయాలు ఎంతో కీలక పాత్ర పోషించాయని గోరంట్ల లేఖలో పేర్కొన్నారు. IT పరిశ్రమల శాఖ మంత్రిగా దశాబ్ద కాలంలో రూపొందించిన ప్రణాళికలు, సాధించిన విజయాల తాలూకు అనుభవాలను విద్యార్థులకు వివరించాలని కేటీఆర్‌కు గోరంట్ల కోరారు. సుస్థిర అభివృద్ధికి ఎలా పునాదులు వేయాలో, పరిపాలనలో సాంకేతికతను జోడించి మెరుపు వేగంతో ఎలా మెరుగులు ఫలితాలు సాధించాలో తమ యూనివర్సిటీ విద్యార్థులకు సూచనలు చేయాలని కోరారు. కేవలం తమ విద్యార్థులకే కాకుండా సదస్సుకు హాజరయ్యే యువ పారిశ్రామికవేత్తల్లో కూడా కేటీఆర్ ప్రసంగం స్ఫూర్తి నింపడం ఖాయమని చెనాక్ష గోరంట్ల ధీమా వ్యక్తం చేశారు.